Good morning friends, welcome to my channel. So ఈరోజు కరెంట్ అఫైర్స్ వచ్చేసి 29th March 2025. So first current affair వచ్చేసి ఏంటి అంటే, దేశ తొలి స్వదేశీ ఎంఆర్ఐ అంటే మ్యాగ్నెటిక్ రెజొనెన్స్ ఇమేజింగ్ మెషిన్ అనేది ఢిల్లీలోని ఎయిమ్స్లో ఇన్స్టాల్ చేసి అక్టోబర్ నుంచి ట్రయల్స్ అనేది నిర్వహించనున్నారనమాట. అంటే దేశంలోని స్వదేశీయంగా తయారు చేసినటువంటి పరికరాలతో ఎంఆర్ఐ మెషిన్ అనేది వీళ్ళు ఇన్స్టాల్ చేయడం అనేది జరిగింది. సో దీనిని ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ మైటీ ఆధ్వర్యంలో పనిచేసే స్వతంత్ర ప్రతిపత్తి సంస్థ సమీర్. సమీర్ అంటే ఏంటంటే Society for Applied Microwave Electronics Engineering and Research. So ఇది స్వతంత్ర ప్రతిపత్తి సంస్థ అనమాట. ఇది డెవలప్మెంట్ చేసింది ఎంఆర్ఐ మిషన్ అనమాట. అయితే ఈ ఎంఆర్ఐ మిషన్ 2014లో ప్రారంభమైన నేషనల్ మిషన్ ఎస్కాన్ ఎరా అంటే ఏంటంటే, సో స్వదేశీ చుంబకీయ అనునాద్ చిత్రన్ ఏక్ రాష్ట్రీయ అభియాన్ కింద దీనిని అభివృద్ధి చేయడం అనేది జరిగిందనమాట. ఓకేనా? ఈ ఎంఆర్ఐ మిషన్ని స్కాన్ ఎరా అంటే స్వదేశీ చుంబకీయ అనునాద్ చిత్రన్ ఏక్ రాష్ట్రీయ అభియాన్ కింద దీనిని అభివృద్ధి చేయడం అనేది జరిగిందనమాట. మరి సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే, మరొక నక్షత్ర మండలంలో ఆక్సిజన్ యొక్క ఆనవాళ్ళు అనేది కనిపించాయన్నమాట. సో మనకి నక్షత్ర మండలం అంటే ఏంటి? గెలాక్సీ అంటాం కదా, ఆ గెలాక్సీ. సో దాని పేరు ఏంటి అంటే జేట్స్ GSZ14O అనే పేరు పెట్టారనమాట. ఈ గెలాక్సీ పేరు అంటే ఎక్కడైతే ఆక్సిజన్ ఆనవాళ్ళు కనిపించాయో సో దాని పేరు అనేది జేట్స్ GSZ14O అనే పేరు పెట్టారు. సో ఈ గెలాక్సీలో మనకి ఆక్సిజన్ యొక్క ఆనవాళ్ళు అనేది గుర్తించడం అనేది జరిగిందనమాట. మరి ఈ గెలాక్సీ భూమి నుంచి మనకి 1340 కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నది ఈ గెలాక్సీ అనమాట. సో మరి దీన్ని ఎవరు వెలుగులోకి తీసుకొచ్చారు అంటే జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ వాళ్ళు వెలుగులోకి తీసుకురావడం అనేది జరిగిందనమాట. అది second current affair. So next third current affair వచ్చేసి ఏంటి అంటే సెపక్ తక్రా వరల్డ్ కప్ 2025 అంటే మనకిప్పుడు బీహార్లోని పాటలీపుత్ర స్టేడియంలో మార్చ్ 20 నుంచి 25th వరకు జరిగినటువంటి ఐఎస్టిఏఎఫ్ సెపక్ తక్రా. సెపక్ తక్రా అంటే ఏంటంటే కిక్ వాలీబాల్ అని కూడా దాన్ని అంటారనమాట. అయితే ఇప్పుడు మనకి బీహార్లో ఉన్నటువంటి పాటలీపుత్రం స్టేడియంలో ఈ సెపక్ తక్రా వరల్డ్ కప్ అనేది జరిగింది. ఈ వరల్డ్ కప్లో పురుషుల ఫైనల్లో ఇండియా అనేది జపాన్ని ఓడించిందనమాట. అంటే భారత పురుషుల జట్టు అనేది జపాన్ని ఓడించి బంగారు పతకాన్ని అంటే గోల్డ్ని సాధించిందనమాట ఈ భారత పురుషుల జట్టు. నెక్స్ట్ మహిళల విభాగంలో వచ్చేసి భారత మహిళా జట్టు కాంస్యాన్ని గెలుచుకుంది. మొత్తం భారత్ ఎన్ని పతాకాలను గెలిచింది అంటే 7 పతాకాలను సాధించిందనమాట. మనం చెప్పాం కదా సెపక్ తక్రా అంటే ఏంటి, కిక్ వాలీబాల్ అని చెప్పేసి. ఈ సెపక్ తక్రా అనేది మలేషియా దేశం యొక్క జాతీయ క్రీడ అనమాట. ఓకేనా? అయితే ఈ క్రీడను ప్రధానంగా ఆగ్నేయ ఆసియా దేశాలైనటువంటి Malaysia, Thailand, Cambodia, Laos, Philippines, ఇండోనేషియాలో ఎక్కువగా ఈ క్రీడను అనేది ఆడడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూడండి, బీహార్ నెక్స్ట్ 20 నుంచి 25th వరకు జరిగినటువంటి ఐఎస్టిఏఎఫ్ సెపక్ తక్రా అంటే కిక్ వాలీబాల్ అని కూడా దాన్ని అంటారు. సో ఆ వరల్డ్ కప్లో మనకి పురుషుల ఫైనల్లో వచ్చేసి మనకి ఇండియా జట్టుకి ఏమంటారు గోల్డ్ అనేది వచ్చిందనమాట. ఓకేనా? ఇది మనకి ఏంటి థర్డ్ కరెంట్ అఫైర్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అని అంటే ఫోర్త్ కరెంట్ అఫైర్. థర్డ్ ఒకసారి చూసుకోండి మళ్ళీ. ఓకేనా? క్లారిటీ ఉంది ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఫోర్త్ కరెంట్ అఫైర్. ఈ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే దేశంలోనే తొలి ఫ్రోజన్ జూ అనేది మనకి వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలోని డార్జిలింగ్లో ఎక్కడ అంటే పద్మజానాయుడు హిమాలయాస్ జువాలజికల్ పార్క్, దాన్ని PNHZP అని కూడా అంటారు. ఈ పద్మజానాయుడు హిమాలయాస్ జువాలజికల్ పార్క్ మంచు ప్రాంతాలలో ప్రత్యేకంగా కనిపించేటువంటి రెడ్ పాండా మంచు చిరుతల యొక్క DNA నమూనాలను -196 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద భద్రపరిచేటువంటి ఫ్రోజన్ జూను మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఓకేనా? అయితే ఈ డిఎన్ఏని భద్రపరచడం అనేది ఒక క్రయోజెనిక్ ప్రిజర్వేషన్ ఇనిషియేటివ్లో ఒక భాగం అన్నమాట. అంటే దీన్ని ఎవరెవరు ప్రారంభించారు అంటే PNHZP అంటే Padmaja Naidu Himalayas zoological park and హైదరాబాద్లో ఉన్నటువంటి CCMB centre for cellular and molecular biology వాళ్ళ సహకారంతో ప్రారంభించడం అనేది జరిగిందనమాట. మరి దేనికోసం ఇది తీసుకున్నారు ఫ్రోజన్ జువాలజికల్ పార్క్ అని అంటే రెడ్ పాండా మరియు మంచు చిరుతలు లాంటి ఇతర జీవులు అంతరించిపోకుండా వాటిని సంరక్షించడమే దీని యొక్క లక్ష్యం అన్నమాట. అయితే ఇది వచ్చేసి PNHZP అనేది ఇండియాలోనే అత్యంత ఎత్తైన జువాలజికల్ పార్క్ అన్నమాట. ఇది మంచు చిరుత మరియు రెడ్ పాండాల సంరక్షణకు ప్రసిద్ధిగాంచింది ఈ జువాలజికల్ పార్క్. అయితే ఈ ఫ్రోజన్ జూ అనేది ఒక రకమైన జన్యు క్రయో బ్యాంక్. అంటే ఇది అంతరించిపోతున్న ఏవైనా జీవులు అంతరించిపోతుంటే వాటి యొక్క DNA మరియు స్పర్మ్, ఎగ్ పిండాలను వీటిని సేకరించి -196 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద నిల్వ చేస్తారనమాట. ఓకేనా? సో ప్రపంచవ్యాప్తంగా ఈ ఫ్రోజన్ జూస్ ఎన్ని ఉన్నాయంటే 12కి పైగా ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ ఫ్రోజన్ జూ ఏంటి అంటే 1975లో షాన్ డియోగ్లోని ఇన్స్టిట్యూట్ ఫర్ కన్జర్వేషన్ రీసెర్చ్లో ఎవరు అంటే కర్ట్ బెనిర్ష్వే వాళ్ళు స్థాపించారు. అంటే కర్ట్ బెనిర్ష్వే అనే వ్యక్తి సో స్థాపించడం అనేది జరిగిందనమాట 1975లో. సో ఇక్కడ ప్రస్తుతం 800 నుంచి 8400 కంటే ఎక్కువ జంతువుల జన్యు నమూనాలను ఇందులో నిల్వ చేస్తున్నారనమాట. ఓకేనా? అది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఫిఫ్త్ కరెంట్ అఫైర్. సో ఆత్మాహుతి డ్రోన్ పరీక్ష అనేది విజయవంతమైంది భారత సైన్యంలోని ఫ్లూర్ డి లిస్ బ్రిగేడ్. ఓకేనా? సో భారత సైన్యంలో ఉన్నటువంటి ఒక బ్రిగేడ్ పేరు ఏంటి అంటే ఫ్లూర్ డి లిస్ అనమాట. ఈ బ్రిగేడ్ విజయవంతంగా ఆత్మాహుతి చేయగలిగినటువంటి ఫస్ట్ పర్సన్ వ్యూ FPV అంటారు, ఫస్ట్ పర్సన్ వ్యూ డ్రోన్ను పరీక్షించడం అనేది జరిగిందనమాట. ఇది ట్యాంకుల విధ్వంసకర ఆయుధ సామాగ్రిని పైలట్ యొక్క మార్గదర్శకత్వంలో మోసుకెళ్ళగలదనమాట. ఈ వ్యూ అదేది ఫస్ట్ పర్సన్ వ్యూ అనే డ్రోన్ అనేది సో ఆయుధ సామాగ్రిని పైలట్ యొక్క మార్గదర్శకత్వంలో ఇది మోసుకెళ్ళగలదనమాట. అయితే సైనికుల కోసం సైనికులే తయారు చేశారనమాట ఈ డ్రోన్ని. సో ఈ డ్రోన్ని ఈ పఠాన్కోట్ సెక్టార్లో పరీక్షించడం అనేది జరిగింది. అక్కడ విజయవంతమైందనమాట ఈ పరీక్షలో. సో దీనికి ఏంటంటే తక్కువ ఖర్చు ఉంటుంది, అత్యధిక ప్రభావం చూపగలిగేటువంటి గుణం దీనికి ఉంటుందన్నమాట. ఓకేనా? So next sixth current affair వచ్చేసి ఏంటంటే మోస్ట్ పవర్ఫుల్ ఇండియన్స్ లిస్ట్ అనేది ఇండియన్ ఎక్స్ప్రెస్ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. అందులో అత్యంత శక్తివంతమైన వ్యక్తుల జాబితాలో మోదీ గారు వరుసగా 11వసారి ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. సెకండ్ ప్లేస్లో అమిత్ షా, థర్డ్ ప్లేస్లో జైశంకర్, ఫోర్త్ మోహన్ భగవత్, ఫిఫ్త్ వచ్చేసి నిర్మలా సీతారామన్. సో ఏపీ సీఎం వచ్చేసి 14 ప్లేస్లో ఉంటే తెలంగాణ సీఎం వచ్చేసి 28th ప్లేస్లో ఉన్నారనమాట. అది sixth current affair. Next seventh current affair వచ్చేసి సో అడవుల్లో తెలంగాణ టాప్ అనమాట. అంటే సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు నివేదికను అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ నివేదిక ప్రకారము తెలంగాణలో 27,688 చదరపు కిలోమీటర్ల మేర అడవులు విస్తరించి ఉన్నాయి. మరి దేశ భూభాగంలో అడవుల శాతం ఎంత అంటే 23.59%. మరి తెలంగాణ భౌగోళిక ప్రాంతంలో తెలంగాణ అడవుల శాతం ఎంత అంటే 24.69 అనమాట. అంటే దేశంతో పోలిస్తే తెలంగాణలోనే ఎక్కువ అడవుల శాతం అనేది ఉందన్నమాట. మరి తెలంగాణలో అత్యధిక అటవీ విస్తీర్ణం కలిగింది ఏంటి అంటే ములుగు జిల్లా అనమాట, ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. సో అత్యధిక అటవీ విస్తీర్ణం కలిగిన జిల్లా ములుగు, సెకండ్ ప్లేస్లో భద్రాద్రి కొత్తగూడెం, థర్డ్ ప్లేస్లో జయశంకర్ భూపాలపల్లి, ఫోర్త్ ప్లేస్లో కొమరంభీం ఆసిఫాబాద్. ఈ 4 జిల్లాల్లో అత్యధిక అటవీ విస్తీర్ణం అనేది ఉంది. అంటే ఈ జిల్లాల యొక్క భౌగోళిక ప్రాంతంలో ఆ జిల్లాల అటవీ విస్తీర్ణం అనమాట. ఓకేనా? అది ఇది. నెక్స్ట్ వచ్చేసి మంచిర్యాల, నాగర్ కర్నూలు కూడా కొంచెం ఎక్కువగానే అటవీ విస్తీర్ణం కలిగి ఉన్నాయి. మరి తక్కువగా అటవీ విస్తీర్ణం కలిగి ఉన్నాయి ఏంటి అంటే కరీంనగర్, జోగులాంబ గద్వాల, హనుమకొండ అనేవి తక్కువ అటవీ విస్తీర్ణాన్ని కలిగి ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మరి దేశంలో అంటే మొత్తం దేశంలో అన్ని రాష్ట్రాల్లో పోలిస్తే ఫస్ట్ ఛత్తీస్గఢ్లో అటవీ విస్తీర్ణం ఎంత అంటే 44.25%, ఒడిశాలో వచ్చేసి 39.31%, తెలంగాణ థర్డ్ ప్లేస్లో ఉంది 24.69% అనమాట. సో తర్వాత ఏపీ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు అవి వరుసగా ఉన్నాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అని అంటే సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఉపాధి హామీ వేతనం అనేది పెంచడం జరిగింది. సో ఉపాధి హామీ వేతనం కింద తెలంగాణ, ఏపీలో 307 రూపాయలు రోజువారీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అది 2024-25తో పోలిస్తే ఈ 25-26 సంవత్సరంలో 7 రూపీస్ పెంచడం అనేది జరిగిందనమాట. మరి దేశంలో అత్యధికంగా ఉపాధి హామీ వేతనం అందుకుంటున్న రాష్ట్రాలు ఏంటి అంటే హర్యానాలో 400 రూపీస్, కర్ణాటకలో 370, కేరళలో 369, తమిళనాడు అండ్ పుదుచ్చేరిలో 336 అనమాట. సో మన తెలంగాణలో వచ్చేసి 307 రూపీస్, ఏపీలో కూడా 307 రూపీస్ అనమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much.